హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. సేవ చేసిన చేతులకి అన్యాయం. దేశం కోసం, సంస్థల కోసం తమ జీవితంలోని 30 నుండి 40 సంవత్సరాల అమూల్యమైన కాలాన్ని దారబోసిన ఉద్యోగుల పరిస్థితి నేడు దయనీయంగా మారిందండి. ఇక నేటి రోజుల్లో కనీసం పాల బిల్లుకి కూడా సరిపోని 1000 రూపాయలను కనీస పెన్షన్గా ఇవ్వటం ఉద్యోగులను అవమానించడమే అవుతుంది. ఇక ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలకు మాత్రం లక్షల్లో జీతాలు, జీవితాంతం భారీ పెన్షన్లు, ఉచిత అలవెన్సులు, విమాన ప్రయాణాలు, ఫోన్ బిల్లులు అన్నీ ప్రజల పన్నుల నుండి అందుతూ ఉన్నాయి. ఇక బడా కంపెనీలకు లక్షల కోట్ల పన్ను రాయితీలు, ఉచితంగా వేల ఎకరాల భూములు ఇస్తున్న ప్రభుత్వం పేద పెన్షనర్ల విషయానికి వచ్చేసరికి మాత్రం ఖజానా ఖాళీ అని చెప్పడం ఎంతవరకు న్యాయమో అందరూ కూడా ఆలోచించాలండి. ఇక ముఖ్యంగా ఇప్పటి వరకు దాదాపు 237 సార్లు సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశాలు జరిగాయండి. కానీ ఈపీఎస్ 95 పెన్షన్ల కనీస పెన్షన్ పెంపుపై మాత్రం ఒక్క నిర్ణయం కూడా తీసుకోలేదు. కేంద్ర ప్రభుత్వం కేవలం కార్పొరేటర్లకి కొమ్ము కాస్తుందన్న విమర్శలు బలంగా వినిపిస్తున్నాయండి. పెన్షనర్ల ఆకలి కేకలు ప్రభుత్వానికి వినిపించటం లేదు. ఇది నిజంగా అన్యాయమనే చెప్పాలి. ఇక ప్రధాన డిమాండ్లు, ప్రస్తుత పరిస్థితిని అయితే తెలుసుకుందాం. ఇక ఈపీఎస్ 95 పెన్షనర్లు, నేషనల్ అజిటేషన్ కమిటీ ఎన్ఏసి మరియు ఇతర కార్మిక సంఘాలు పనిచేస్తున్న ప్రధాన డిమాండ్లు ఇవేనండి. కనీస పెన్షన్ను ప్రస్తుతం ఉన్న 1000 రూపాయల నుంచి 7,500 నుంచి 10,000కు పెంచాలి. ఇక పెన్షన్కు కరువు భత్యం జత చేయాలి. ద్రవ్యోల్బణం పెరిగినప్పుడల్లా పెన్షన్ కూడా పెరగాలి. ఇక వృద్ధాప్యంలో వచ్చే అనారోగ్య సమస్యలకు ఆసుపత్రుల ఖర్చులు భరించలేరు కాబట్టి పెన్షనర్లకు మరియు వారి జీవిత భాగస్వామికి పూర్తి ఉచిత వైద్య సౌకర్యాన్ని కల్పించాలి. ఇక అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుని ఎలాంటి మెలికలు లేకుండా అమలు చేయాలి. ఇక డిసెంబర్ మరియు జనవరి, ఫిబ్రవరి పెన్షన్ల జీవితాలను మార్చబోయే కీలక ఘట్టాలు ముందున్నాయి. ఇదే సరైన సమయం అనింది పోరాటానికి. ఇక 2025 డిసెంబర్ 1వ తేదీన శీతాకాల పార్లమెంటు సమావేశాలు అయితే జరుగుతున్నాయి. ఇందులో ప్రతిపక్ష ఎంపీలు మరియు అధికార పార్టీలు ఎంపీల ద్వారా పెన్షన్ అంశంపై ప్రశ్నలు అయితే లేవనెత్తాలండి. ఇక డిసెంబర్, జనవరి సిబిటి మీటింగ్ అయితే జరగబోతుంది కాబట్టి త్వరలో జరగబోయే ఈ సమావేశంలో ఖచ్చితమైన నిర్ణయం అయితే వెలువడే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇక ఫిబ్రవరి 2026 కేంద్ర బడ్జెట్ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టబోయేటువంటి బడ్జెట్లో పెన్షనర్లకు నిధులు కేటాయించాలి. ఇది పెన్షనర్లకు చివరి ఆశ అండి. ఇక ముఖ్యంగా ఒకవేళ ప్రభుత్వం 7,500 కనీస పెన్షన్ డిమాండ్ను కనుక అంగీకరిస్తే జరిగే మార్పులను అయితే తెలుసుకుందామండి. దేశవ్యాప్తంగా దాదాపు 60 లక్షల నుండి 75 లక్షల వరకు కూడా పెన్షన్లు ప్రత్యక్ష లాభాన్ని అయితే అందుకుంటున్నారు. కనీసం అందుకుంటారండి. ఖచ్చితంగా కనీసం 10 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన ఈపీఎఫ్ఓ పెన్షన్లు అందరూ దీనికి అర్హులవుతారు. దీనికోసం కొత్తగా దరఖాస్తు చేయాల్సిన పని ఉండదు. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఆటోమేటిక్గా అందరి పెన్షన్ అప్గ్రేడ్ అవుతుంది. ఇక డిఏ కలపడం వల్ల నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిన పెన్షన్లకు పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. ఇక కేంద్ర ప్రభుత్వం ఊరికే పెన్షన్ పెంచదండి. ఒత్తిడి వెంటనే ఖచ్చితంగా తీసుకువస్తేనే పని అనేది జరుగుతూ ఉంది. అందుకే పెన్షన్లు కింది పనులు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుందండి. మీ నియోజకవర్గ ఎంపీని కలిసి వినతి పత్రం ఇవ్వాలి. పార్లమెంటులో ఈ విషయంపై మాట్లాడమని కూడా కోరాలండి. ట్విట్టర్ వేదికగా ప్రధానమంత్రి గారికి మరియు కార్మిక శాఖ మంత్రికి ట్యాగ్ చేస్తూ మీ ఆవేదనను తెలియజేయాలండి. ఇక స్థానిక పెన్షన్ల సంఘాలతో కలిసి కూడా ముఖ్యంగా నిరసనలో పాల్గొనాలి. మీ సమస్యను, మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మన గొంతుక ప్రభుత్వం వరకు కూడా వెళ్ళాలండి. ఖచ్చితంగా 2025 ఒక వరం కావాలి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లకి. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చింది. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని నినాదాలు చేస్తే సరిపోదు. 60 లక్షల మంది వృద్ధుల కన్నీళ్లు తుడవాలి. ఖచ్చితంగా 15 ఏళ్ళుగా ఎదురుచూస్తున్న ఈ సమస్యకి 2026 బడ్జెట్లోపు శుభం కార్డు పడాల్సిందేనండి. ప్రధానమంత్రి గారు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మరియు కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ గారు మానవతా దృక్పథంతో ఆలోచించి కనీస పెన్షన్ను 7,500 ప్లస్ డిఏ డిమాండ్ను ఆమోదించి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి గౌరవప్రదమైన జీవితాన్ని ప్రసాదించాలని కోరుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ పెన్షన్ మిత్రులకి, పెన్షన్ సంఘాలకి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. Thank you for watching.